ఈవినింగ్. Equidius Research సమర్పించు వీక్లీ అప్డేట్స్కి స్వాగతం. ఇక ఈ వారం మనం మార్కెట్ చూస్తే కనుక గత 9 వారాలుగా ఏదైతే ఒక మంచి ర్యాలీ రావటం చూసామో, సో ఆ ర్యాలీకి హాల్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వారం మనకి ఓపెన్ చూస్తే 21,434, హై చూస్తే 21,593 and low 20,976 and 21,344 is closing. So దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే కనుక bulls and bears have fought very aggressively and nobody has won the battle. So దీన్ని మనం డోజీ బార్గా పరిగణిస్తాం టెక్నికల్ భాషలో. సో ఆఫ్టర్ ప్రొలాంగ్ ర్యాలీ ఒక డోజీ వచ్చింది అంటే కనుక ప్రాబ్లీ ఇక్కడ ఒక మార్కెట్ కన్సాలిడేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేదంటే ఈ వీక్ లో కింద బేరిష్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, which is 20,976. అదేవిధంగా మళ్ళీ ఈ వీక్ హై ఏదైతే ఉందో 21,593 దానిపైన క్లోజ్ అవుతే మేబీ మళ్ళీ అగైన్ ఒక బుల్లిష్ ప్యాటర్న్గా ఉంటుంది. సో ఏదైనప్పటికీ ప్రాబ్లీ కొద్దిగా కాషన్ అనేది ఉండటం it's a good idea ఈ స్టేజ్లో. ఎందుకంటే మనకి 20,507 నుంచి 21,593 ఏదైతే గత 2 వారాలుగా ర్యాలీ రావటం చూసామో దాన్ని కూడా ఆల్మోస్ట్ 50% రిట్రేస్ చేసి కొద్దిగా సస్టైన్ అయినప్పటికీ మేబీ ఒక రేంజ్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో మనం థర్స్డే రోజు చూసాం ఒక మ్యాసివ్ సెల్ ఆఫ్ తర్వాత ప్రాబ్లీ మార్కెట్ ఇమీడియట్లీ అంతే ఫాస్ట్గా రికవర్ అవటం చూసాం. సో ఆ ఫాల్లో చాలా స్టాక్స్ కూడా ఒక మంచి ఆపర్చునిటీ కూడా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో ప్రాబ్లీ అలాంటి ఫాల్స్ ఇంకా ఫర్దర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది అండ్ వాలటాలిటీ అనేది చాలా ఎక్కువగా ఉండే ఛాన్స్ మనకి కనిపిస్తుంది. సో ఈ వారం మన ట్రేడింగ్ చూస్తే కనుక డే చార్ట్స్లోకి వెళ్ళి 20,950 ఏదైతే గ్యాప్ క్రియేట్ అయిందో 13th December రోజు అది కూడా ఫిల్ అవటం చేసాం. And it's a very good sign and probably బుల్స్కి that's one of the reason again మార్కెట్ని కొద్దిగా పైకి తీసుకెళ్ళడం కోసం. So as of now 21,315 ఏదైతే ఉందో అది హోల్డ్ అయినంతకాలం there is no threat అని చెప్పుకోవచ్చు. అండ్ ప్రాబ్లీ ఈ వారంలో మార్కెట్ ఫాల్లో మనం చూస్తే కనుక నెగటివ్ బయాస్లో ట్రేడ్ అయిన స్టాక్స్ చూస్తే కనుక it's clearly Adani Twins first. That's because last 2 వీక్స్లో ఒక హెవీ ర్యాలీ రావటం చూసాం వాటిల్లో. అండ్ సెకండ్ మనం చూస్తే కనుక బజాజ్ ట్విన్స్ అండర్ పర్ఫామ్ చేసిన వాటిల్లో. ఎందుకంటే బజాజ్ ట్విన్స్ కూడా లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్గా ఎప్పుడైతే ఆర్బీఐ ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్లో ఒక రెస్ట్రిక్షన్ పెట్టిందో అక్కడి నుంచి కూడా కొద్దిగా వీక్గా ట్రేడ్ అవటం చూస్తున్నాం మనం. అదేవిధంగా ఇంకో సెక్టర్స్ మనం చూస్తే కనుక IT కొద్దిగా వీక్గా ట్రేడ్ అవటం చూసాం. లాస్ట్ 2 వీక్స్గా ఏదైతే ఒక ర్యాలీ రావటం చూసామో అది కొద్దిగా తెరబడిందని చెప్పుకోవచ్చు మనం. అండ్ స్టాక్స్ ఏవైతే అవుట్ పర్ఫామ్ చేసామో నిఫ్టీ కాంపోనెంట్స్లో చూస్తే కనుక it was Britannia and big daddy Reliance ఈ వారం కూడా ఒక మంచి అవుట్ పర్ఫామ్ చేయడం చూసాం. అదేవిధంగా pharma stocks have done extremely well. So stocks like Doctor Reddy కానీ, దివీస్ కానీ, అరబిందో కానీ, they are all did good. Cipla of course Nifty component కాబట్టి. ఇన్ఫాక్ట్ అరబిందో అయితే ఆల్ టైమ్ హై బ్రీచ్ కూడా అవటం చూసాం మనం. మేబీ ఆ స్టాక్ని ఒక వాచ్ లిస్ట్లో పెట్టుకుని డిప్స్లో కొనే ప్రయత్నం చేయొచ్చు. సిమిలర్లీ banknifty కూడా సేమ్ ట్రెండ్ మనం ఎగ్జిబిట్ చేయడం చూసాం. 48,068 దగ్గర ఓపెన్ అయింది, 48,166 high form అయింది. బ్యాంక్ నిఫ్టీలో ఏమైందంటే గత వారం బార్ ఏదైతే ఫామ్ అయిందో ఇన్సైడ్ బార్లోనే ట్రేడ్ అవటం చూసాం. ఎందుకంటే లాస్ట్ వీక్ 48,218 హై రావటం చూసాం, అది ఈ వారం పియర్స్ కాలేకపోయింది. అండ్లో 46,919 ఏదైతే మనకి 13th రోజు 13th December gap ఏదైతే క్రియేట్ అయిందో ఆ గ్యాప్ the bar form ఏదైతే అయిందో దాని లో కూడా టెస్ట్ చేయడం చూసాం మనం. And closing was of course 47,472, అంటే లో నుంచి ఒక 500 పాయింట్స్ కూడా అప్ సైడ్ రావటం చూసాం. సో దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటే ఈవెన్ బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక డోజీ ప్యాటర్న్ మనకి ఫామ్ అవటం చూసాం. అదేవిధంగా నిఫ్టీలో కూడా అదే ప్యాటర్న్ మనం చూసాం. సో ఈరోజు మనం చూస్తే కనుక బ్యాంక్ నిఫ్టీ కాంపోనెంట్స్లో I think most of the stocks ఏవైతే పెరిగాయో AU bank, HDFC, Indus, Kotak పెరగటం చూసాం. అదేవిధంగా Axis and Bandhan, Federal, ICICI కొద్దిగా వీక్గా ట్రేడ్ అవటం చూసాం. మేబీ బ్యాంక్స్లో ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఎక్స్పోజర్ ఉన్నందా ఒక ఇండికేషన్ ఇస్తున్నట్టు మనకి చార్ట్స్ పరంగా అర్థమవుతుంది. ఇక సెక్టర్స్ విషయానికి వస్తే కనుక ప్రాబ్లీ ఈ వారం మనకి న్యూట్రల్గా ఉన్న సెక్టర్స్ చూస్తే కనుక CPSE, digital, health care, energy and IT, రియాలిటీగా చెప్పుకోవచ్చు. అండ్ బుల్లిష్గా ఉన్న సెక్టర్ చూస్తే కనుక it was consumer, FMCG, MNC and pharma. So ఈ సెక్టర్లో చెందిన అన్ని స్టాక్స్ కూడా ఒక మంచి అవుట్ పర్ఫార్మెన్స్ రావటం చూసాం. అండ్ వీక్ సెక్టర్స్ మనం చూస్తే కనుక అఫ్ కోర్స్ అగ్రెసివ్ బేరిష్ అయితే కాదు, బట్ వీక్గా ట్రేడ్ అయిన సెక్టర్స్లో మనం చూస్తే కనుక it was clearly private banks, financials and auto కూడా. ఆటో కూడా గత 3 వారాలుగా ఒక మంచి అప్మూవ్ రావటం చూసాం. సో దాంతో కొంచెం సెల్ ఆఫ్ రావటం చూసాం ఆటోలో కూడా. ఇక క్యాష్ సెగ్మెంట్లోకి వస్తే కనుక there was lot of action. Thursday రోజు ఎప్పుడైతే నిఫ్టీ ఒక 300 పాయింట్స్ పడిందో చాలా క్యాష్ స్టాక్స్ కూడా ఆల్మోస్ట్ 20 డే మూవింగ్ యావరేజ్ కూడా వచ్చేటం చూసాం. అంటే జనరలీ స్టాక్స్ ఏవైతే ఆల్మోస్ట్ 20 ట్రేడింగ్ సెషన్స్లో రియాక్ట్ అవ్వాలో వన్ సెషన్లోనే అంత ఫాల్ రావటం చూసాం. సో ఇలాంటి falls they will make very very good opportunities to buy chances కూడా మనకు రావటం చూసాం మనం. స్టాక్స్ లైక్ ఎస్జేవిఎన్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే 100 రూపీస్ నుంచి 81 దాకా విత్ ఇన్ సింగిల్ ఆల్మోస్ట్ 2 డేస్లోనే పడుతుంది చూసాం. In fact single day fall చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ 92 నుంచి 81 దాకా కూడా పడుతుంది చూసాం. సో ఇలా 10-10% సింగిల్ డే పడుతాం అనేది బుల్ మార్కెట్లో ఒక విధమైన ఫియర్ అనేది ఇస్తుంది. బట్ that fear నుంచి ఆపర్చునిటీస్ వస్తాయి మనకి. ఎందుకంటే stop loss was around 78, 81లో కొంటే 3 రూపీస్ స్టాప్ లాస్ అంతే ఫాస్ట్గా బౌన్స్ అవటం చూసాం. Same thing happened with stocks like BEML కానీ ఇవన్నీ కూడా I think they bounce back very very sharply after about 10% fall. So ఈ వారం మనం నోటబుల్ స్టాక్స్ ఏవైతే చూసామో ప్రాబ్లీ వాటిల్లో ఒక బుల్లిష్నెస్ రావటానికి సంకేతాలు ఇచ్చిన స్టాక్స్ మనం చూస్తే కనుక it was clearly Aurobindo Pharma, Lokesh Machines మన Hyderabad based stock, it has done extremely well. And in fact Laurus కూడా ఒక బుల్లిష్నెస్ ఫీల్ ఇస్తుంది, ఎందుకంటే Laurus the 4 months high was 422. ఈ వారం almost kiss and go types 422 test చేసింది. 414లో క్లోజ్ అయినప్పటికీ I think that will give a good opportunity next 2 months ఎవరన్నా లారస్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కనుక. Same thing happened with Sangam Industries and JB Chemical, LIC and Heritage. So in fact Sangam Industries last 2 డేస్లోనే 40% పెరగటం చూసాం, but still it has potential. ఎందుకంటున్నాం అంటే కనుక దీని ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో అది బ్రేక్అవుట్ చార్ట్గా మనం రావటం చూసాం. అండ్ మదికేలా ఎవరైతే ఒక వెటరన్ ఇన్వెస్టర్ ఉన్నారో ఆయన 5% స్టేక్ లాస్ట్ 3 నెలల కింద తీసుకోవటం చూసాం. అండ్ ఈ వారానికి ఇండివిజువల్ స్టాక్స్ మనం చూస్తే కనుక ప్రాబ్లీ 2 స్టాక్స్ని we have picked for trading or investment with a stop loss of course, ఎందుకంటే మార్కెట్ హైస్లో ఉంది కాబట్టి వాలటాలిటీ అనేది ఉంటుంది. So one is JB Chemical. So 1595 was a closing price and 1460 వరకు అక్యుములేట్ చేయమని చెప్తాం. 1460 వస్తుందా? డెఫినెట్లీ రావచ్చు. సో ఎప్పుడు కూడా మనం అక్యుములేషన్ అనుకుంటే కనుక you should have at least 2 or 3 price points. So 1595లో ఒక 20% కొంటాం అండ్ బ్యాలెన్స్ ఒక 10% పడ్డప్పుడు I think by the time it reaches 1460 fully invested ఉండాలని మా suggestion. That's up to the investor ఎలా కొనుక్కోవాలనేది. And 1396 strict stop loss అనేది అడ్వైస్ చేస్తాం, ఎందుకంటే basically without stop loss trading అనేది it's not advisable ఈ స్టేజ్లో. అండ్ ప్రాబబుల్ టార్గెట్ 1723 నుంచి 1796. మేబీ దీని టైం ఫ్రేమ్ మనం తీసుకుంటే కనుక 1.5 to 2 quarters అని చెప్పుకోవచ్చు, అంటే about 6 months time frame మనం తీసుకోవచ్చు. అండ్ ఇంకో స్టాక్ దీనిలో మనకి మెయిన్ చెప్పడానికి రీజన్ ఏంటంటే కనుక వీక్లీ వాల్యూమ్స్లో 21 lakh volumes అవటం చూసాం ఈ వారం. సో ఎవ్రీ వీక్ యావరేజ్ ఇది 5 to 6 lakhs అయ్యింది, 4 times of the volume వచ్చింది. దీన్ని మనం ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్గా తీసుకుంటాం. అండ్ ఇంకో స్టాక్ మనం చూస్తే కనుక పీపీఎల్ ఫార్మా, పిరమల్ ఎంటర్ప్రైజెస్లో సబ్ డివైడ్ అయిన stock PPL Pharma has done extremely good. 139 నుంచి 121 వరకు అక్యుములేట్ చేయమని చెప్తాం. అండ్ దీని ప్రీవియస్ టాప్ is 182. ఎప్పుడైతే లిస్ట్ అయ్యి అది ఆల్మోస్ట్ బిలో 100 కూడా వచ్చేయటం చూసాం. In all probability it will touch that high 182 maybe in the next 1 year. So immediate target మనం 162కి కొనమని సజెస్ట్ చేస్తున్నాం. And 116 should be the stop loss. And traders ఎవరైతే ఉంటారో probably they should look into BEML and Aurobindo అని చెప్తాం, ఎందుకంటే Aurobindo is all time high and BEML కూడా same story, all time high hit and stock రెండు కూడా. Of course they are high beta stocks, మనందరికి తెలిసిందే. అరబిందో F&Oలో ఉన్న stock it trades very erratic. And even BEML కూడా of late 10% up moves అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది చూస్తున్నాం. సో ఈ రెండు స్టాక్స్ ట్రేడింగ్ బెట్స్ కింద నెక్స్ట్ వీక్కి తీసుకోవచ్చు. సో I think ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇన్వెస్టర్స్ వాళ్ళందరికీ మా రిక్వెస్ట్, సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే Up to date data continuously ఇస్తూ ఉన్నాం. అండ్ ప్రాబ్లీ మా వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని కూడా విజిట్ చేయండి. దానిలో కూడా there is lot of information, www.equidiusresearch.com. So thank you all for watching the video.